పెద్దలు నారగోని శ్రీనివాస్ యాదవ్ గారు తమ సందేశాన్ని, అమూల్యమైన సందేశాన్ని ప్రజలకు విన్నవించవలసిందిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ, గట్టిగా భారత్ మాతా కీ. ఈరోజు 79వ స్వాతంత్రం దినోత్సవం సందర్భంగా మన యొక్క భూపేష్ గుప్తా నగర్ కాలనీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, మరి గతంలో మనము మన కాలనీ 1979వ సంవత్సరంలో పేద బడుగు బలహీన వర్గాలు వీరందరినీ ప్రభుత్వం గుర్తించి పట్టాలిచ్చి మరి ఎంతోమంది మహనీయులైనటువంటి ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు పోరాటంతో మనకు స్వాతంత్రం రావడం జరిగినది. స్వాతంత్రం మన జన్మ హక్కు. మరి బ్రిటిష్ వారి నుండి, అదేవిధంగా దొరల పెత్తందారుల నుండి ఈరోజు బానిస సంకెళ్ళు తెంపుకొని ఎంతో మనం ఈరోజు స్వాతంత్రంగా ఉన్నామంటే ఎంతోమంది మహనీయులు వారి యొక్క ప్రాణాలను మన దేశానికి అర్పితం చేశారు. మరి ఈరోజు కూడా మనము మన కాలనీ సుమారు టీకేఆర్ కమాన్ నుండి హస్తినాపురం డివిజన్లో వేలాది కుటుంబాలు ఇక్కడ జీవనం సాగిస్తున్నాయి. మందిర్ తోడో మస్జిద్ తోడో లేకిన్ కిసికా దిల్ నా తోడో అన్నట్టుగా మనం అందరము చైతన్యవంతంగా ఉండాలనే ఒక సంకల్పంతో ఏ కార్యక్రమమైనా ఉగాది పండుగతో మొదలు పెడితే మరి శ్రీరామనవమి, బోనాలు, దసరా, వినాయక చవితి, అనేక రకాలైనటువంటి హిందూ సాంప్రదాయ కార్యక్రమాల్లో, అదేవిధంగా మన ముస్లిం సంబంధించినటువంటి సోదరులు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో బక్రీద్, రంజాన్ ప్రతి దాంట్లో కూడా మనం భాగస్వాములం అవుతున్నాం. 25th December రోజు క్రిస్టియన్స్తో పాటు కూడా మనము అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నాం. ముందుగా మన అన్నగారు సత్యం చారన్న గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఇక్కడ కులాలకు మతాలతో కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ సాగర్ తమ్ముడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, మన సత్యం చారన్న గారు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, ఎందుకంటే అన్ని పార్టీలు తిరిగాము, అన్ని చూసాము, అన్ని కుల మతాలకు అతీతంగా మనం అందరం ఉండాలనే ఒక ఉద్దేశంతో జాతీయ జెండా త్రివర్ణ పతాకానికి కులము, మతము, భేదము, వర్ణ భేదాలు ఉండవని చెప్పేసి ఎవరు ఎక్కడ కూడా వివిధ సంఘాల వారిగా, కాలనీల వారిగా జెండాలు ఎగిరేసినప్పటికీ ఈ పేద బడుగు బలహీన వర్గాలలో రెండు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఎంపీపీ స్కూల్, అదేవిధంగా జెడ్పీపీ స్కూల్స్ ఉన్నాయి. మనం ఎక్కడైనా సరే ఈరోజు మనకు నిజమైన పండుగ ఏదైనా ఉంది అని అంటే అది స్వాతంత్ర పండుగ అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియపరుస్తున్నాను. అందుకే ఎక్కడ పోయినా, ఏ మీటింగ్లో పోయినా, ఏమైనా సరే, జెండాలు ఏమైనా సరే ఎజెండా ఒక్కటే.
మనం చేయాల్సినటువంటి పేదరిక నిర్మూలన. ఈ పేదరిక నిర్మూలన జరగాలంటే ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవాలి. మరి కొంతవరకు ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు, పెద్దలు ఎంతోమంది కూడా ఇక్కడ ఉద్యోగస్తులు, విద్యావంతులు, మేధాశక్తి ఎంతోమందికి ఉంది ఇక్కడ. కాబట్టి టాలెంట్ అనేది మరి ఎప్పుడు ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు. కనుక మేము మా సోదరులకు అందరూ కూడా, సోదరిమణులకు కూడా చెప్పడం జరిగింది. ఉదయాన్నే 8 గంటలకు మనం ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో అందరూ విద్యార్థుల మధ్యలో మనం అందరం కూడా పండుగను నిర్వహించుకోవాలని చెప్పేసి చెప్పినటువంటి మాట మన లాస్ట్ 26 జనవరికి చెప్పడం జరిగింది, 15th August చెప్పడం జరిగింది. అయినా కొంతమంది మా మాటని తూచా తప్పకుండా పాటించి ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు వచ్చేసి జెండా ఎగరేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ముదిరాజ్ సంఘం దగ్గరికి వెళ్ళినాం. అంటే మాకు ఎక్కడైతే అవకాశాలు దొరుకుతాయో, ఎక్కడైతే ఆహ్వానాలు ఉంటాయో అక్కడికి ఖచ్చితంగా మేము పార్టిసిపేట్ చేస్తాము. అందరినీ కూడా సంఘటితం చేసుకుంటాము. కలిసిమెలిసిగా ఈ యొక్క కార్యక్రమాలను, మా ముఖ్య ఎజెండా పేదరిక నిర్మూలన, విద్యార్థులు చదువుకోవాలి, అసంఘటిత కార్యక్రమాలకు దూరంగా ఉండాలి, గాంజాయికి దూరంగా ఉండాలి, పిల్లలకు అందరికీ అవగాహన రావాలి, తల్లిదండ్రుల బాధ్యత పోషించాలి. మరి ఇటువంటివన్నీ చెప్పాలంటే ఎప్పుడు మనకు అవకాశాలు దొరకాయి. మనం ఏర్పరచుకున్నటువంటి వేదికల సందర్భంగా దేశానికి మనము ఎంతో గొప్ప పేరు తేవాలంటే ఫస్ట్ మనము గల్లీలో ఉన్నటువంటి పిల్లల్ని మార్చుకోవాలి. మనం ఎక్కడైతే ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో మార్చుకున్నట్లయితే ఒకరికి ఒకరు, ఒకరికి ఒకరు 1:100, 100 అంటారు కదా, ఆ విధంగా వేలాది కుటుంబాలలో మనము ఈ యొక్క మనము మార్పు చైతన్యం తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, అందుకే ఈరోజు చూడండి, మనము దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులని, మసీద్లో ఉన్నటువంటి మౌల్ సాబ్లని, చర్చిలో ఉన్నటువంటి క్రిస్టియన్స్లని, అంటే ఫాదర్లని అందరినీ కూడా పిల్లల వేషధారణలో మార్పు రాదండి, పెద్దల యొక్క ఆలోచనలో మార్పు వస్తుంది. కనుక నేను ఈ యొక్క వేద పాఠశాలలో ఉన్నటువంటి అర్చకులకు కానివ్వండి, గుడిలో ఉన్నటువంటి అర్చకులకు కానివ్వండి, మసీద్లో ఉన్నటువంటి మౌల్ సాబ్లకు కానివ్వండి, చర్చిలో ఉన్న ఫాదర్లకు కానివ్వండి, పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కానివ్వండి, అందరూ కూడా ఏం చెప్తున్నారంటే మనందరినీ దేశం సుభిక్షంగా ఉండాలి, మనం అందరం బాగుండాలనే చెప్తారు. ఎవరైనా సరే ఉదయం లేచిన కాడికి వెళ్ళి ఎవరైనా మీరు పోయి అక్కడ పోయి దొంగతనం చేసుకురండి, ఇక్కడ పోయి మత్తుకు బానిసలు కానీ అని చెప్పేసి ఏ ఒక్కరు చెప్పరు. కనుక ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, నా మాటని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులకు, మరి అదేవిధంగా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొకసారి ఇంత గొప్ప అవకాశం ఎప్పుడు రాదు, వచ్చినందుకు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కనుక ఇప్పుడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఈ జెండా జాతీయ గీతం పాడాల్సిందిగా కోరుకున్నాం. భారత్ మాతాకి.